చంటి సింధూర దగ్గరికి ఒక పేపర్ పెన్ తీసుకుని వచ్చి, అమ్మాయి గారు ఇది పట్టుకోండి, నేను చెప్పినవన్నీ రాయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటండి ఇదంతా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న చంటి మాత్రం అవునండి అమ్మాయి గారు, నేను ఏది చెప్తే అది మీరు రాయండి, నేను అమ్మకి ఒక మంచి పట్టు చీర కొనాలి, అలాగే అమ్మకి నా చేతులతో నేను గోరుముద్దలు తినిపించాలి అని చెప్పేసి అయితే అంటూ అవన్నీ రాయమంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంటి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ చంచలమ్మ దగ్గరకు వచ్చి, అక్కడ నీ కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసా, నీకు ఏమేమి చెయ్యాలి, ఏమేమి కొనాలి అన్నీ ఒక లిస్టులో రాసుకుంటున్నాడు, తర్వాత నీకేమేమి చెయ్యాలో అన్నీ చెయ్యడానికి రెడీ అవుతున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ దగ్గరికి వెళ్ళి, రేపు మంచి రోజు కదండి, చంటిని మన ఇంటికి తీసుకొని వచ్చేద్దాం, ఇక నుండి అంతా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఇంకా వాడు ఇంటికి వచ్చినా రాకపోయినా సరే మనకి ఇక మీదట అన్ని మంచి రోజులే చంచలమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవాని చూసి, అవునండి ఇక మీదట మన ఇంట్లోనే ఉండేటట్లుగా వాడిని ఇక్కడికి తీసుకొని వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం సింధూరా దగ్గరికి వెళ్ళి, మా అమ్మని ఇక మీదట ఎంత గొప్పగా చూసుకోవాలో అన్నీ నేనే దగ్గరే ఉండి అన్నీ కొని పెడతాను, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సింధూర అయితే, అదేంటండి మీరు ఇంత మీకు ఆవిడ ఇంత నచ్చినప్పుడు ఇంత ప్రేమ ఉన్నప్పుడు మీరు అక్కడే వెళ్ళి ఉండవచ్చు కదా, ఇక్కడికి ఎందుకు ఉండాలి, ఈ పూరి గుడిసెలో ఉండవలసిన అంత అవసరం మీకేంటి, అక్కడ ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా సైలెంట్ అయిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటండి మౌనంగా ఉండిపోతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు.